సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఓకే సో ఆ స్టోరీ అలాగా నేను వాళ్ళ క్యారెక్టర్స్ అలా అనుకొని అలా డిజైన్ చేశాను అనమాట అండ్ మోహన్ లాల్ సార్ అసలు యాక్టింగ్ చించే సార్ అతనికి అటు సైడ్ ఎంత ఫ్యాన్ బేస్ ఉందో మన తెలుగులో కూడా అంత ఫ్యాన్ బేస్ ఉంది సో అంటే లైక్ వర్కింగ్ చేసేటప్పుడు కానీ యాక్టర్ వ్యక్తిగా కూడా మహాన్ బావుడు ఆయన ఎ గ్రేట్ మ్యాన్ నాకు బాగా ఇష్టం నేను ఒక వ్యక్తిగా కూడా కొన్ని నేను చాలా నేర్చుకున్నాను ఆయన దగ్గర ఆయన యాటిట్యూడ్ అనేది గొప్ప యాటిట్యూడ్ అయింది రియలీ లవ్ లవ్డ్ యాటిట్యూడ్ ఎస్ సార్ అండ్ ప్రభాస్ గారు ప్రమోషన్స్ స్టార్ట్ చేసేసారు మరి ఎప్పుడు ఏమైనా ప్రభాస్ గారితో ప్రమోషన్స్ ఈవెంట్స్కి ఏమైనా ఛాన్స్ ఉందా చూడొచ్చా మేము ఏమో నాట్ షూర్ ఐ టు ఆస్క్ హస్ సో అంటే అంత బిజీ బిజీగా ఉంటారు అంటే ప్రతి ఒక్క యాక్టర్ వాళ్ళకి షూటింగ్ అప్పుడు నాకు ఎవరిది ప్రాబ్లం అవ్వాలి అందరు డేట్లు దొరికే అన్ని ప్రమోషన్స్కే అందరు డేట్లు దొరికేది బాగా ఇబ్బందిగా ఉంది నాకు అందరినీ మళ్ళా తీసుకొచ్చి మళ్ళా ఇది చేయడానికి ఇట్ ఇస్ హక్యులియన్ టాస్క్ నాకు ఏదన్నా బాగా టఫ్గా అనిపిస్తుంది ఇప్పుడు ఏంటంటే దిస్ ఇస్ అంగ్ ప్రమోషన్స్ సార్ అంటే ఇన్ని ఇయర్స్ ఫిలిం కెరియర్లో అంటే ప్రతి ఒక్క ఫిలింకి మన మూవీ స్టార్ట్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది అండ్ ప్రొడక్షన్ ప్రీ ప్రొడక్షన్ అంతా బాగుంటుంది ఆఫ్టర్ ప్రమోషన్స్కి వచ్చేసేటప్పటికి ఎందుకు సార్ సెలబ్రిటీస్ అందరూ బిజీ అయిపోతుంటారు అంటే ఇట్ డిపెండ్స్ టు కేస్ టు కేస్ అందరూ బిజీ బిజీ పీపులే కొంతమంది ప్రమోషన్ చేయడానికి ఇష్టపడతారు కొంతమంది నామోషి ఫీల్ అవుతారు కొంతమంది కొంతమంది మాత్రం వాళ్ళని క్షమించకూడదు ఆ ఏం చేస్తామని అని అంటారు దట్ ఈస్ వెరీ రాంగ్ దిస్ ఈజ్ యర్ బేబీ బేబీని ప్రపంచానికి తీసుకురావాలి బట్ ఇంకోటి చెప్తాను ద వే ఈ సోషల్ మీడియాలో మీరంటే అండ్ జన్లీ కలోక్యల్గా చెప్తున్నాను ద వే మీరందరూ ఈక ఈక తీస్తున్నారు చూడండి అలాగ ఆఖరికి ఏమైపోద్ది అంటే నో యాక్టర్ ఏ యాక్ నటీ నటులు వచ్చి అసలు ఇంటర్వ్యూస్ అనేది మానేస్తారు న్యూ ఫ్యూచర్ మా ఇంటర్నల్గా జరిగే డిస్కషన్స్ ఉన్నా ఏ చేయకపోవడం బెటర్ వీళ్ళందరికీ ఎందుకు చేసేది ఏదో ఒక సోషల్ మీడియాలో పోస్ట్ చేసాం చాలా ఎందుకు వీళ్ళు పెట్టి ఇబ్బంది కలిగేది ఏదో ఒకటి మనం మాట్లాడితే దాన్ని వేరే విధంగా వీళ్ళు మాట్లాడేది ఎందుకు వచ్చిన గొడవ ఎందుకంటే ఇప్పుడు చాలా సెన్సిటివ్ అయిపోయింది అన్నీ అండ్ దానివల్ల భయపడతారు కూడా సార్ ఇది అంటే చాలా వరకు ఇది ఛానల్స్లో ప్రాబ్లమ్ అవుతుంది కానీ ఇండివిజువల్గా కంటెంట్ పోస్ట్ చేసినప్పటికీ కూడా కొంతమంది మీమర్స్ అదే కంటెంట్ని తీసుకెళ్ళి మీన్స్ కూడా చేసేవాళ్ళు ఉన్నారు అదే చెప్తాను కదా ఆఖరికి ఏమవుతుందంటే లాస్ విల్ కమ్ దీనికి ముందు చట్టం లేదు సోషల్ మీడియాకి చట్టం దీనికి ఒక ఇరవై సంవత్సరాల ముందు సోషల్ మీడియా అనేది ఇంత ర్యాంపెంట్ కాదు ఎస్ ఇప్పుడు ర్యాంపెంట్ అయింది నెక్స్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో చాలా లాస్ వస్తాయి వచ్చేసింది కదా సార్ అదే ఇంకా లాస్ విపరీతంగా వస్తాయి ఒకటి ఎస్పెషలీ నా యునైటెడ్ స్టేట్స్లో మన చదివాను విచ్ వాజ్ వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ ఫర్ మీ ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ ఎవరైనా అక్కడ వీసాలు అప్లై చేయాలంటే వాళ్ళ సోషల్ మీడియాని స్కాన్ చేస్తారంట ఓ సో మీకు స్టూడెంట్ వీసా కావాలంటే సోషల్ మీడియా విల్ బి స్కాన్ వర్క్ వీసాలో కూడా మేము దాని త్వరలో ఇంప్లిమెంట్ చేస్తాం సోషల్ మీడియా స్కాన్ చేస్తాం అన్నారు సో అప్పుడు ఏమవుతుంది యూ విల్ బీ కాషస్ నువ్వు కానీ ఏమైనా బూతులు మాట్లాడినా లేకపోతే ఏమైనా తప్పుగా ఏమైనా పెట్టినా లేకపోతే ట్రబుల్ సమ్గా ఉన్నావు అనుకో సోషల్ మీడియా పోస్ట్లో నేను యాక్సెప్ట్ చేసి యూనివర్సిటీ కూడా యాక్సెప్ట్ చేయడం నీకు వీసా రాదు అని ఆ భావన వెళ్తున్నారు వాళ్ళు రేపేమవుతుంది మీరు ఉద్యోగానికి వచ్చేటప్పుడు దేని డూ అ సోషల్ మీడియా స్కాన్ సో ఎందుకు మనకి ఇతను ఏదో ట్రబుల్ సమ్గా ఉన్నాడు ఇతను వద్దులే అనేది సో దిస్ విల్ బికమ్ హ్యూజ్ ప్యాటర్న్ దిస్ ఇస్ ద బిగినింగ్ ఆఫ్ ద ప్యాటర్న్ వెళ్ళ వెళ్ళంగా అది అవుతుంది సో మేము అంటే ఇప్పుడు ఆల్రెడీ టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను చాలా సిచ్యువేషన్స్లో కానివ్వచ్చు లేదు అంటే ఫిలిమ్స్లో కానీ లేదు అంటే మనం స్టేజ్ మీద స్పీచ్ ఇచ్చేటప్పుడు కానీ లేకపోతే ఇంటర్వ్యూస్లో కొన్ని పార్ట్స్ తీసి ట్రోల్స్ చేస్తుంటారు కొన్ని హెల్దీ వేలో వెళ్తాయి కొన్ని ప్లస్ అవుతాయి కొన్ని మైనస్ అవుతాయి కొంతమంది సెలబ్రిటీస్ కూడా వాళ్ళ ఫిలిం ప్రమోషన్స్ కోసం వాంటెడ్లీ స్కిట్ కంటెంట్ని ప్రిపేర్ చేసి కొంచెం కాంట్రవర్సల్ కూడా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు అంటే కొంత సెలబ్రిటీస్ కూడా ఎంకరేజ్ చేసేస్తున్నారు కొన్ని కొన్ని థింగ్స్లో ఎంటైర్ సోషల్ మీడియా కాకుండా సో అలా వర్స్ట్గా కమెంట్స్ చేసే వాళ్ళకి ట్రోల్స్ చేసే వాళ్ళకి చాలామంది సెలబ్రిటీస్కి చాలా హర్టింగ్ అనిపిస్తుంది చాలా పెయిన్ ఉంటుంది సో ఒక సెలబ్రిటీగా ఒక యాజ్ యాక్టర్గా మీరు అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు సార్ ట్రోల్ చెప్పనండి వాట్ థింగ్ ఈజ్ జనరల్గా కామెంట్స్ అవన్నీ మేము చదవం బికాజ్ వీ నో దాట్ తెర వెనక నుండి చేస్తున్నారు కాబట్టి తెలుసు అంతేగాని వాళ్ళ అడ్రస్లు ఇచ్చి వాళ్ళు పలానా వాళ్ళ పిల్లల్ని నేను మా అమ్మ నాన్న ఇది నేను నేను పలానా అడ్రస్లో ఉంటానని చెప్పారు అనుకోండి ఎవరు ఇప్పుడు అదే వ్యక్తి ఎదురుగా వచ్చి అదే విధంగా మాట్లాడరు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఎవరు దొరకవు కాబట్టి ఇది కాబట్టి ఒక అమ్మాయిని మీరు అసభ్యకరంగా మీరు కామెంట్ చేయాలనుకున్నా ఒక చిన్న బిడ్డను కామెంట్ చేయాలన్నా మీరు దొరకరు అన్న ధైర్యంతో మీరు ఎక్కడో చేస్తున్నారు అదే రేపు దొరుకుతారనే దే ఇది వచ్చింది అనుకోండి చేయరు మీరు సో ఆల్ దీస్ విల్ బీ కరెక్టెడ్ అండి బట్ ఇట్ షోస్ యువర్ మీ మీ యూనో ఎలాంటి వాతావరణంలో పెరిగా అనేది తెలుస్తుంది అంతే ద కల్చర్ యువర్ మదర్ అండ్ ఫాదర్ గేవ్ యూ అనేది తెలుస్తుంది అంతే గుడ్ ఆన్సర్స్ అండ్ కన్నప్ప కంప్లీట్గా ఒక శివుడి యొక్క డివోటీ థర్డ్ ఐ అంటే ఎంత పవర్ఫుల్ ఉంటుందో భక్తుడు కూడా శివయ్యకి అంత ప్రియమైన భక్తుడు సో మీరు కూడా పర్సనల్లీ కూడా మీరు శివయ్య డివోటి చాలా ఇష్టం శివయ్య అంటే సో ఈ థాట్ ఎలా అనిపించింది అండ్ మూవీకి బిఫోర్గా కూడా కొన్ని ప్రిపరేషన్స్ ఉండే ఒక యాక్టర్గా ఎలా చేయాలి డైలాగ్స్ ఎలా ఇవ్వాలి ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి కొన్ని ఎలా పిక్ చేసుకోవాలి కథ రాసుకునేటప్పుడు ఐ వాజ్ వెరీ క్లియర్ ఇది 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 అని ఐ వాజ్ వెరీ క్లియర్ ఐ నెవర్ రియలీ ప్రిపేర్ ఫర్ ఇట్ ఇట్ జస్ట్ కేమ్ టు మీ న్యాచురలీ ఎందుకంటే కథ రాసేటప్పుడు ప్రాబబ్లీ మెంటల్గా అది ప్రిపేర్ అయిపోతూ ఉన్నానేమో మేబీ ఐ థింక్ దట్ కుడ్ హ్యావ్ హ్యాపెన్ దీనికోసం స్పెసిఫిక్గా లేదు నాకు భక్తుడైన తర్వాత ఎలా ఉండాలనేది నాకు ఈజీగా తెలిసింది కానీ అంటే ఐ న్యూ వాట్ వాస్ గైన్ టు డూ భక్తుడు కాక ముందు క్యారెక్టర్ ఎలా చేయాలనేది మాత్రం నాకు డైలమాలో ఉన్నప్పుడు మా డైరెక్టర్ కొంచెం అందించాడు అండ్ ఆయనకి థ్యాంక్స్ చెప్పాలి హీ మేడ్ ఇట్ ఈజీ ఫర్ మీ సూపర్ అండ్ సార్ శివుడు జర్నీలో స్టోరీ మీరు రాసుకునేటప్పుడు కానీ షూటింగ్లో కానీ ఫినిషింగ్ తర్వాత యాజ్ శివ డివోటీగా కొన్ని మిరాకల్స్ జరుగుతూ ఉంటాయి అలా మీకు పర్సనల్గా ఏమైనా మిరాకల్స్ అనిపించిందా చాలా మిరాకల్స్ అండి అసలు ఈ సినిమా ఎంతమంది పెద్ద పెద్ద నటీ నటులతో చేసేదే ఒక పెద్ద మిరాకల్ నాకు ఇదంతా శివలేలాగే అనిపిస్తుంది అంతే ఇట్ ఈస్ నథింగ్ మోర్ దెన్ దాట్ ఎస్ అది మీరు చెప్పింది అగ్రి అవుతాము మీకు పర్సనల్గా ఏదైనా ఒక వన్ థింగ్ సి ఎడిటింగ్ రూమ్లో అనిపించింది కూర్చున్నప్పుడు మై కార్డ్ ఇదా నా ఆధ్వర్యంలో జరిగింది ఇదా నేను షో రన్నర్గా నేను ఈ సినిమాను తీస్తున్నా అసీ ఎలా పుల్ ఆఫ్ చేశాను దీన్ని అని ఎడిటింగ్ రూమ్లో అనిపించింది కానీ అప్పుడు అనిపించింది దిస్ ఇస్ నథింగ్ బట్ శివలీలా అనేది మాత్రం అక్కడ అనిపించింది నాకు ఇట్స్ అసలు మీ వెళ్ళి ఆరు వందల మంది ఇక్కడి నుంచి వెళ్ళడం ఏంటి మేము అక్కడ షూటింగ్లు చేయడం ఏంటి అక్కడ ఉన్న మాకు రోజు ఛాలెంజెస్ ఉన్నాయి ఆ ఛాలెంజెస్ ఏంటి ఇదేంటి అదేంటి ఎవ్రీథింగ్ అది ఛాలెంజ్ బట్ ఇప్పుడు వచ్చి చూసుకుంటే వి ఎంజాయ్ ద ప్రాసెస్ వి ఆల్ డి ఎవ్రీథింగ్ నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేస్తాం అంతే సార్ ఏ ఏ ప్లేసెస్లో షూట్ చేశారు మోస్ట్లీ న్యూజిలాండ్ నార్త్ ఐలాండ్ చేసాం సౌత్ ఐలాండ్ చేసాం మేజర్ పార్ట్ వచ్చి భక్తుడు ముందున్న పాట అంతా మేజర్గా మేము నార్త్ ఐల్యాండ్ షూట్ చేసాం ఒక నైన్ థౌజండ్ ఏకర్ ఫామ్ రెంట్కి తీసుకున్నాం అక్కడే సెట్లంతా అసలు ఆ ఫామ్లో ఎన్ని విధాలు ఎన్ని లొకేషన్స్ ఉన్నాయో ఇట్స్ అమేజింగ్ అండ్ యూ విల్ లవ్ ద యూనో సీనరీస్ లొకేషన్స్ విల్ యూ విల్ లవ్ ఇట్ సార్ ఇన్స్టాలో పోస్ట్ చేస్తే మేము కూడా చూస్తాం సార్ ఇంకెందు సినిమాలో చూసేసి ఇంకా సార్ లైక్ మీ ఇద్దరి డాటర్స్ కూడా మేము చూడడం జరిగింది సార్ సార్ ఫాదర్ గా వాళ్ళ డాటర్స్ అలా స్క్రీన్లో చూడటం కానీ అలా లైవ్లో చేసేటప్పుడు కానీ చాలా చాలా హ్యాపీ ఉంటుంది డాటర్స్ అంటే ఫాదర్ బాండింగ్ ఎప్పుడు ఆల్వేస్ డాటర్స్ డాటర్స్ అనగానే చిన్న నాకు ఏంటంటే దే వర్కింగ్ ఇట్ వాస్ వెరీ వెరీ టెన్షన్గా ఉన్నింది నాకు అరే పిల్లలు చేస్తున్నారు వీళ్ళు సరిగా చేస్తారలేదా వీళ్ళకి ఎలా ఉంటుంది ఫస్ట్ టైం వీళ్ళు వచ్చి ఎండలో నిలబడుతున్నారు వీళ్ళు రిపీటెడ్ టేక్స్ చేయాలి ఎక్స్ప్రెషన్స్ కరెక్ట్గా వేస్తారా లేదా ఆ టెన్షన్ ఉండింది కానీ దాని తర్వాత ఎడిటింగ్ రూమ్లో చూసేటప్పుడు మాత్రం ఇప్పుడు నన్ను కనీసం ఇప్పుడు ఒక నేను ఒక సార్లు చూస్తుంటాను మళ్ళీ చూస్తాను నేను ఇంకా ఓకే